నగరంలోని 19వ డివిజన్ భాగ్యనగర్లో కాపు సంక్షేమ వృద్ధాశ్రమ సేవా నిలయం నిర్మాణానికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు. కార్యక్రమంలో గాదె కృష్ణారావు, చాకిరి ధనుంజయ, బేతంశెట్టి హరిబాబు, అయినాబత్తిన నరసయ్య, సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, పసుపులేటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా బృహస్పతిః ధ్రువం ధ్రువేణ విషా తస్మై దేవాధిప్రపన్న బ్రహ్మణస్పతిః జనో రోచమాన శోభన శోభ హర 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 మహాదేవ హర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. అయం ముహూర్తః
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సార్
చేది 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 అరే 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 అరే.
కాపు వృద్ధుల ఆశ్రమము మరియు కాపు ప్రకృతి వైద్యశాల, దానిపైన మేమందరం కాపులు అనుకొని జిల్లాలో ప్రకాశం జిల్లాలో ఎక్కడ కాపు కమ్యూనిటీకి సంబంధించిన వృద్ధాశ్రమం అనేది ఎక్కడా లేదు. సరే, లేని పక్షాన మాకు మంచి వ్యక్తి 5 సార్లు గెలిచి ఎమ్మెల్యేగా, 2 సార్లు మినిస్టర్గా చేసి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన మేమంతా వాసాన్ని పిలుచుకుంటాం. ఆయన మాకు చిరకాలం నుంచి ఎమ్మెల్యే కాకపోయినప్పుడు కూడా మాకు మంచి స్నేహితుడు, మా పిల్లకాయలందరితో కూడా తిరిగారు. వారిని అడగాలని ప్రభుత్వానికి సిఫారసు చేసి ఇక్కడ MRO, RDO, DRO, joint collector, chief secretary, secretary అన్నీ కూడా ఫైలు చెక్క చెక్క ఫైలు కనిపించి ఈ స్థలాన్ని ఇవాళ కాపులకి వృద్ధుల ఆశ్రమం కట్టుకోవడానికి ఆయన చేతుల పైనగా శంకుస్థాపన చేసి టెంకాయ కొట్టినందుకు ఆయనకు ముందుగా ఆయన కుటుంబానికి దేవుని ఆశీస్సులు. మా కాపుల అండ ఎప్పుడు ఉంటుంది, కాపులు ఎప్పుడు కూడా వాసుకి మేము జీవనాల్సిందే కానీ వాసుని ఎప్పుడు కూడా మేము ఇది కాలేదు. కాపు వృద్ధుల ఆశ్రమాన్ని త్వరలోనే మా కాపు కమ్యూనిటీ తరఫున అందరూ కూడా మీటింగ్ పెట్టి అందరికీ చెప్పి త్వరలో ఈ బిల్డింగ్ని మేము ప్రారంభోత్సవం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరోసారి తెలియపరచడం.
మన కాపులందరికీ కూడా
ఒక వృద్ధాశ్రమం కావాలని చెప్పేసి ఒంగోలులో ఉండే వాళ్ళందరూ మేమందరం వెళ్ళేసి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అడిగిన వెంటనే ఈ స్థలాన్ని మనకు కేటాయించడం జరిగింది. కోడ్ రావటం వలన మీ అందరికీ పూర్తిగా తెలియజేయలేకపోతున్నాము. తర్వాత అందరికీ కూడా తెలియజేయబడుతుంది ఈ విషయాన్ని. దీని విధి విధానాలు అన్నీ కూడా ఇంకా మేము బైలాస్ కానీ విధి విధానాలు కానీ రూపొందించుకుంటున్నాము. త్వరలోనే అన్ని విధానాలు అన్ని విధి విధానాలు కూడా అందరికీ తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి ఈ స్థలం మనకు కేటాయించినటువంటి మన మాజీ మంత్రి వర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కాపుల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.